రైతన్నలకు నమస్కారం అండి. Welcome to ఈరైతులు యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మన వీడియోలో వచ్చేసి మరి పత్తి పంటలో ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో ప్రధానమైన సమస్య లద్దె పురుగు సమస్య అండి. లద్దె పురుగు మనకు మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి. ఆ వాటిలో కొన్ని బెస్ట్ కాంబినేషన్ మందులు వాడినా కూడా రైతులు వారి యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి ఈ లద్దె పురుగు సమస్య నివారించుకోలేకపోతున్నామని చాలా మంది రైతులు చెప్తున్నారండి. అయితే కొంతమందికి ఒక ట్రిక్ చెప్పాను నేను. ఆ రైతులు వాడిన ప్రతి ఒక్క రైతు కూడా బాగుంది రిజల్ట్ అని చెప్తున్నాడు కాబట్టి మిగతా రైతులకు కూడా ఉపయోగపడాలి కాబట్టి ఈ రోజు మీకు ఆ ట్రిక్ ఈ వీడియో చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం మేజర్ గా వచ్చేసి లద్దె పురుగు నివారించుకోవడానికి మార్కెట్ లో చూసినట్లయితే కొన్ని నాలుగు కంపెనీకి సంబంధించి ఎక్కువ అడుగుతుంటామండి. అవి ఏంటి అనేది దాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. అందులో మనకు మొదటగా చూసినట్లయితే ఎఫ్ఎంసీ కంపెనీలో కొరాజెన్ అండి, దీన్ని ఎక్కువ అడుగుతుంటాం. ఇకపోతే మనకు సింజెంటా కంపెనీలో మరొకటి అల్లికా అండి. ఇకపోతే సింజెంటా కంపెనీలోనే మనకు మరొకటి యాంప్లిగో అండి. వీటితో పాటు ఒకటి పీతోరా అండి. పీతోరా మనకు అదామా కంపెనీలో ఉంటుంది ఇది. అయితే మేజర్ గానే అయితే ఈ నాలుగిట్లో ఎక్కువ వాడుతుంటాం మనం పత్తి పంటలో కానీ ఇతర తోటలో కూడా వాడుతుంటాం. కాకపోతే సిచ్యువేషన్ బట్టి వాడుతుంటాం. మేజర్ గానే అయితే పత్తి పంటలో లద్దెపురుగు నివారించుకోవాలంటే ఈ మా నాలుగు మందులు ఎక్కువ రైతులకైతే వాడుతూనే ఉంటాం మేము ఎప్పటికీ. అయితే వీటిని వాడినా కూడా రైతులు కంట్రోల్ కావడం చెప్తున్నారు కాబట్టి కొంతమంది రైతులకు నేను ఒక ట్రిప్ చెప్పాను. ఆ విధంగా వాడుకుంటే వాళ్ళ యొక్క పత్తి పంటలో లద్దెపురుగు సమస్య టోటల్ గా నివారించుకోవడం అయితే జరిగింది. అయితే మరి ఏంటి ఏం కథ దాని గురించి ఈ రోజు మన ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ట్రిక్ ఏంటి, మరి ఏ విధంగా వాడుకోవాలని దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా అయితే మరి అది ఏ విధంగా వాడుకునే దాని గురించి చూసినట్లయితే మీకు మార్కెట్లో మీ ఏరియాకి ఏది అందుబాటులో తీసుకోండి. మేజర్ గా మీరు పీతోర్ అయినా పర్లేదు, ఆంప్లియో కానీ అల్లిక కానీ కొరాజెన్ కానీ నాలుగిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకోండి. ఒక ఎకరానికి వచ్చేసి అయితేనో ఇది ఎనభై ఎంఎల్ వాడుకోవాలి యాంప్లిగో, అల్లిక కూడా ఎనభై ఎంఎల్ వాడుకోవాలి. కొరాజెన్ అయితేనో ఎకరానికి సిక్స్టీ ఎంఎల్ అండి. పీతోర్ అయితేనో మూడు వందల యాభై ఎంఎల్ వాడుకుంటే సరిపోతుంది. మీకు డోస్ కూడా ఎకరం డోస్ అది. అయితే మరి వీటిని వాడేటప్పుడు మనం మేజర్గా ఏంటంటే ఒక ఎకరానికి వచ్చేసి కిలోన్నర బెల్లం తీసుకోండి. బెల్లాన్ని కూడా తెచ్చాను, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కానీ ప్రజెంట్ మన దగ్గర ఇగో చూపించడానికి తేడా అయితే జరిగింది. ఈ బెల్లం అనేది మీరు ఒక ఎకరానికి కిల్లర బెల్లం తీసుకొని ఒక లీటర్ వాటర్ మరగబెట్టి కొంచెం వేడి చేయండి. అందులో బెల్లాన్ని వేసుకొని మంచిగా కరిగేటట్టు కలుపుకున్న తర్వాత మీరు ఏ మందు అయితే పురుగు మందు తీసుకుంటారో ఆ పురుగు మందులో మందు మొత్తం ఏది బెల్లాన్ని బెల్లంతో పాటు పురుగు మందు మొత్తం ఒకటే దాంట్లో పోసుకొని కలుపుకొని పంపుకు యాభై యాభై ఎంఎల్ పోసుకుని తైవం తోటి మీరు పిచికారీ చేసుకున్నట్లయితే మీ యొక్క పత్తి పంటలో పత్తి మొక్క మొత్తం మనకు మెత్తదనం అంటే స్వీట్నెస్ వస్తుంది కాబట్టి బెల్లం మనం కలుపుతున్నాం కాబట్టి మొక్క తీయగా ఉంటుంది కాబట్టి పురుగు ఎక్కడ ఉన్నా కూడా వచ్చి మనకు సాయంత్రం పూట కానీ పొద్దున మేజర్గా అయితే పురుగు ఎప్పటికి కూడా సాయంత్రం పూట వచ్చి పత్తిని మేయడానికి అయితే పత్తిని మేసే అవకాశం ఉంటుంది కాబట్టి సాయంత్రం వేళలో కొట్టుకునే ప్రయత్నం చేయండి. అంటే ఒక నాలుగైదు గంటల సుమారులో వెళ్ళి మీరు వాడుకున్నట్లయితే మొక్క మొత్తం మన తీపెక్కుతుంది కాబట్టి ఈ పురుగు మందు అందులో కలుపుతుంటాం కాబట్టి మేసినటువంటి ప్రతి ఒక్క పురుగు కూడా ఈ లద్దె పురుగు అయినా కాదని ఏ పురుగు అయినా కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ మనకు బెల్లంతో కలిపినటువంటి మందు ఉంటుంది కాబట్టి దాన్ని తినడం వల్ల మొక్క చనిపోయే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ విధంగా వాడుకోండి. కొంతమంది రైతులకు మేము వాడిచ్చాం, వాళ్ళకైతే రిజల్ట్ బాగుంది కాబట్టి ఈ వీడియోలో మీకు ఆ ట్రిక్ అయితే చెప్తున్నాను. ఎకరానికి వచ్చేసి కిలోర బెల్లం తీసుకొని మీకు పురుగు మందు ఏ తీసుకున్నా పర్లేదు, మీరు అల్లిక కానీ సింగెంటలో ఆంప్లిగా కానీ లేకపోతే కొరాజెన్ కానీ పితోర కానీ ఏదైనా పర్లేదు, ఏ పురుగు మందు అయినా పర్లేదు. కాకపోతే కిల్లర బెల్లం కలుపుకొని పురుగు మందులో కలుపుకొని మీరు పత్తి పంటలు వాడుకున్నట్లయితే పత్తి మొక్కలు మీకు స్వీట్నెస్ వస్తాయి కాబట్టి పురుగు తినడం వల్ల చనిపోయే అవకాశం అయితే తొందరగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వాడుకోండి. ఎవరికైతే మీకు ఎన్ని మందులు వాడినా కూడా మీ యొక్క పత్తి పంటలో పురుగు సమస్య నివారణ కానట్లయితే నేను చెప్పిన విధంగా పురుగు మందులు మీరు బెల్లాన్ని కలుపుకొని వాడుకోండి. కంపల్సరీ మీ యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే చాలా మంది రైతుల యొక్క పత్తి పంటలు చూసినట్లయితే బెట్టకైతే రావడం జరిగింది. ఈ బెట్టకు ఎందుకంటే మనకు ఆటు మందులు వాడుతున్నాం కాబట్టి మొక్కలు బెట్టకొచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి దీన్ని మరి ఏ విధంగా నిర్మూలించుకోవాలి అనే దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో మీకు మేజర్ చూసినట్లయితే మనకు పత్తి పంటలో ఇప్పుడున్నటువంటి సమస్య ఏంటంటే ఎక్కువగా పచ్చదోమ సమస్య, తామర పురుగు సమస్య ఎక్కువ ఉంది కాబట్టి దీంతో పాటు దీనిలో మనం మీరు మంచిగా మొక్క మిద్ద నీట్గా రావడానికి, ఫ్లవరింగ్ మంచిగా రావడానికి వాడవలసిన మందు ఏంటో చూద్దామండి. అది మనం చూసినట్లయితే మీరు ఎకరానికి వచ్చేసి యూపీఎల్ కంపెనీలో అపాచి తీసుకోండి. ఇందులో మనకు ఉలా టెక్నికల్ తో పాటు రిజల్ట్ రెండు కలిపి ఉంటుంది కాబట్టి మొక్క మెత్తనంగా వస్తుంది. ఏదైనా మీకు దోమ సమస్య ఉందో నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి నూట అరవై గ్రాములు అండి. ఒక ఎకరానికి దీన్ని వాడుకోవాలి. దీని కాంబినేషన్ వచ్చేసి మీరు ఆర్టిస్టార్ తీసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి ఆర్టిస్టార్ వచ్చేసి ఎకరానికి ఐదు వందల గ్రాములు అండి. ఈ రెండు కాంబినేషన్ లో వాడుకున్నట్లయితే మీకు మళ్ళీ పూత బాగా వస్తుంది. ఏదైనా పిండి ఉన్నా కూడా మీకు మళ్ళీ పూత బాగా వస్తుంది. వర్షం పూత రాలకుండా ఉండడానికి, మొక్క మెత్తన నీట్గా వచ్చడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్ వాడుకోండి. మేజర్ గా అయితే చాలా మంది రైతులు వచ్చేసి బెట్టకే ఉన్నాయి కాబట్టి ఈ బెట్ట వాతావరణంలో ఈ విధంగా వాడుకోండి. ఈ యొక్క పత్తి పంటలో టోటల్ గా ముడత మొత్తం నీట్ గా రావడం అయితే ముడత మొత్తం పోయి నీట్ గా వస్తుంది. దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ డోస్ ఇది నేను చెప్పేది. కాకపోతే రెండో చూసినట్లయితే మనకు పోలో టెక్నికల్ అండి, పీడర్ గోల్డ్ అంటాం మనం. ఇది మనకు పోలో లిక్విడ్ ఇది. దీంతో పాటు దీని కాంబినేషన్ లో అగ్రిపో కలిపి వాడుకోండి. అగ్రిపోలో మనకు అమినో యాసిడ్ తో పాటు నైట్రోజన్ ఉంటుంది కాబట్టి మొక్క మొక్క మెత్తన నీట్ గా వస్తుంది. అమినో యాసిడ్ ఉండడం వల్ల మళ్ళీ ఫ్లవరింగ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి చెప్పినటువంటి ఈ రెండు కాంబినేషన్ లో దగ్గర దగ్గర వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. అగ్రిపో కూడా చూసినట్లయితే మనకు ఎకరానికి వచ్చేసి ఐదు వందల గ్రాములు వాడుకోండి. పీడర్ గోల్డ్ వచ్చేసి మీకు రెండు వందల ఎంఎల్ సరిపోతుందండి. రెండు వందల ఎంఎల్ ప్యాకింగ్ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్ సరిపోతుంది. ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకోండి. ఫస్ట్ మాత్రం అపాచితో పాటు వాటిస్టార్ వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి పీడర్ గోల్డ్ ప్లస్ అగ్రిపో అండి. ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నట్లయితే టోటల్ గా మీ యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి అన్ని సమస్యలు నివారించుకోవచ్చు. మేజర్ గా అయితే పురుగు సమస్య విపరీతంగా ఉంటుంది కాబట్టి మీరు ఏ పురుగు మందైనా తీసుకోండి. అందులో మాత్రం కంపల్సరీ కిలోన్నర బెల్లం తీసుకొని వాడుకున్నట్లయితే పురుగు సమస్యల తోటలో నివారించుకోవచ్చు. ఇక అది పక్క పెట్టుకుంటే మొక్క బెట్టదనంతో పాటు మొక్క నీట్గా రావాలంటే మాత్రం బెట్టదనం మొత్తం పోవాలంటే కంపల్సరీ పురుగు మందులో ఒకటైనా ఏదైనా మెత్త మందు కలుపుకోవాలి. కాబట్టి ఫస్ట్ డోస్గా నేను అపాచితో పాటు ఆర్టిస్టర్ కలుపుకొని వాడమని చెప్తున్నాను. ఫస్ట్ డోస్ అది వాడుకోండి. అది వాడిన ఒక పది పదిహేను రోజులు గ్యాప్ తీసుకొని నెక్స్ట్ పీడర్ గోల్తో పాటు అగ్రిపో ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నట్లయితే టోటల్ గా మీ యొక్క పత్తి పంటలో ఉన్న అన్ని సమస్యలు కూడా నివారించుకోవచ్చు. దాంతోపాటు మళ్ళీ మీకు పూత బాగా రన్ అవుతుంది, మళ్ళీ మీకు ఫ్లవరింగ్ స్టేజ్కి వస్తుంది కాబట్టి మొక్క కూడా నీట్గా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ విధంగా వాడుకునే ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు నేను లైవ్ లో కానీ ఇతర వీడియోల కింద అడుగుతున్నారని పత్తి పండుగ వీడియో చేసి చెప్పండి అని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వారి కోసం ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి బెల్లాన్ని మాత్రం కంపల్సరీ వాడుకోండి. పురుగు మందులు మీ దగ్గర ఇవి లేకపోతే ఇంక ఏ కంపెనీ అయినా పర్లేదు, పురుగు మందు ఏ మందు అయినా తీసుకున్నా పర్లేదు, దానిలో మాత్రం కంపల్సరీ బెల్లాన్ని కలుపుకొని వాడుకోండి. కంపల్సరీ మీ యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి పురుగు సమస్య నివారించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా మంది రైతులు మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటే పెట్టని అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ ని కింద ఇస్తాను. కనుక ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కాండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.
ఇటు దొరికి ఉన్నారు అసలు. ఎటు పోయిండు, ఇటు పోయిండు అని చెప్పి. దోమలు కుడుతున్నాయి కదా, పట్ట పట్ట.